హాయ్ అండి, welcome to S R fashion nine two nine. అందరికీ నమస్కారం అండి. ఈరోజు వచ్చేసరికి టస్సర్ అండి. టస్సర్లో కూడా ఇది ఒక ఫ్యాబ్రిక్ అనమాట. టస్సర్లో మొత్తం కట్ వర్క్ వస్తుంది. శారీస్ అయితే చాలా బాగుంటుందండి. ఆఫీస్ వేర్కి అయితే చాలా చాలా బాగుంటాయి. అండ్ శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుందండి. లైట్ లక్స్ గ్రీన్ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. ఆల్ ఓవర్ డిజైన్ ఇలాగే వస్తుందండి. చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఐటమ్ అయితే చాలా బాగుంది. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. లైట్ కలర్ బ్లౌజ్ ఇచ్చాడు, బాగుందండి. శారీ అయితే చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి కూడా వర్క్ ఇచ్చాడండి, సూపర్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసరికి ఫైవ్ డబల్ నైన్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుంది. వీటిలో అన్నీ వస్తాయండి. కట్ వర్క్ శారీస్ వస్తాయి అండ్ మామూలుగా different different colours, different different ఆ శారీస్ వస్తాయి. చూడండి ఒకసారి వీడియో. బ్లాక్ శారీకి ఇలా బార్డర్ వస్తుందండి. అండ్ పళ్ళు వచ్చేసరికి ఇలా కట్ వర్క్ ఇచ్చాడు. శారీ మొత్తం కూడా ఇది వర్కేనండి. ఓకే, ఫైవ్ డబల్ నైన్ అండి. శారీ అయితే చాలా బాగుంటుంది. ఎక్సలెంట్ పీసెస్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. అక్క
లేదు. కాదు కాదు. సరే నా తర్వాత ఇద్దులే.
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. శారీ అయితే చాలా బాగుంది. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. బ్లాక్ మీద ఆరెంజ్ కలరు, ఎక్సలెంట్ పీస్ అండి. నిజంగా సూపర్ ఉంది. ఇది బ్లౌజ్ అండి, ఓకేనా. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. అస్సలు మిస్ అవ్వద్దు. ఇది పార్టీ వేర్ కానీ అండ్ ఆఫీస్ వేర్కైనా చాలా బాగుంటుంది. మిస్ అవ్వద్దండి. శారీ అయితే చాలా బాగుంటుందండి. ఆనియన్ పింక్ అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. పళ్ళు వచ్చేసరికి ఇలా వస్తుందండి, ఓకేనా. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. చాలా బాగుందండి శారీ. మంచి ఆనియన్ పింక్, సూపర్ ఉందండి శారీ అయితే. Only five double nine ma'am. ఇది బ్లౌజ్ అండి. చాలా బాగుంది కదా, చాలా చాలా బాగుందండి. మిస్ అవ్వద్దు. ఓన్లీ ఫైవ్ డబల్ నైన్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. సేమ్ పీస్ వచ్చింది ఇది.
పళ్ళు అండి. ఇది ఒక అంటే కాటన్ లాగా ఉందండి ఇదైతే. ఓకే, శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుంది, చాలా బాగుందండి. ఓకేనా? శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. అటుకేసుకున్నాం ఎందుకు, ఇటుకేసుకోవాలి కదా, లాక్కోవాల్సి వస్తుంది చూడు. ఇక్కడ వచ్చేసరికి టెంపుల్ బార్డర్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వర్క్ వస్తుందండి. ఇది హ్యాండ్లూమ్ శారీ లాగా ఉందండి. శారీ అయితే చాలా బాగుంది. స్టార్టింగ్ నుంచి కూడా వర్క్ వచ్చిందండి. Only five double nine ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది బ్లౌజ్ సూపర్ ఉంది కదా, కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ అండి. బార్డర్ వచ్చేసరికి మనకి బచ్చల పండు కలర్ బార్డర్ ఇచ్చాడు కదా, యాస్టీజ్ అలాగే మనకి అలాగే బ్లౌజ్ ఇచ్చాడండి. ఓకేనా? శారీ మొత్తం స్టార్టింగ్ నుంచి ఉందండి. ఓకే, మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది ఒక కలర్ అండి, అందులోనే కలర్ మార్పు. అండ్ పళ్ళుకి వచ్చేసరికి ఇలా ట్యాగిల్స్ ఇచ్చాడండి. శారీ అయితే చాలా బాగుంది. పళ్ళు అండి. ఇది లైట్ లక్స్ గ్రే ఎమరాల పచ్చ అండి. ఎమరాల పచ్చకి బ్లూ నేవీ బ్లూ బార్డర్ ఇచ్చాడు. చాలా బాగుంది. Border and temple border work. Sari అయితే చాలా బాగుంది. సూపర్ ఉంది కదా, నిజంగా చాలా బాగుందండి. చాలా బాగుందండి sari. Five double nine ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఇది బ్లౌజ్ అండి, చాలా బాగుంటుందండి. ఇవి వచ్చేసరికి ఒక హ్యాండ్లూమ్ ఫీల్ వస్తుంది కడితే. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే పార్టీ వేర్కి, ఆఫీస్ వేర్కి చాలా బాగుంటుందండి. క్లాసీ ఉంటుంది శారీ అయితే. ఓకేనా? ఫైవ్ డబల్ నైన్ అండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఇది చూసారా, అసలు కలరే సూపర్, ఎంత బాగుందంటే కడితే ఒక కాటనేనండి ఇది. చాలా బాగుంది. ఎలా ఉంటుందంటే క్లాసీ ఉంటుందండి శారీ అయితే. ఓకేనా? ఇది పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది. Only five double nine ma'am. Only five double nine అండి. శారీ మొత్తం కూడా వర్క్ అండి ఇది. మీకు దగ్గర చూపిస్తా చూడండి క్లారిటీగా. ఓకేనా? శారీ అయితే క్యాక్ ఉందండి.
బ్లౌజ్ వచ్చేసరికి మనకి మెరూన్ కలరు డాట్స్ ఇస్తాడనమాట. చాలా బాగుందండి శారీ. బోర్డర్ ఏ కలర్ వస్తుందో యాజ్ it is అదే బ్లౌజ్ అండ్ పళ్ళు ఇస్తాడండి. Only five double nine ma'am. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి. ఎక్సలెంట్ పీసెస్ అండి ఇవన్నీ కూడా సూపర్ ఉన్నాయి. ఇది అది ఒకటే కలర్ వచ్చింది కదా, ఈ టూ టు త్రీ కలర్స్ పక్కన పెట్టు. ఇది చూసారా, కట్ వర్క్ అండి. యాక్చువల్గా టూ డేస్ బ్యాక్ మేము ఇలా కట్ వర్క్ శారీ పెట్టాం కదా, ఫోర్ డబల్ నైన్ది. ఆ పీస్ కాదండి, ఫోర్ డబల్ నైన్ పీస్ వచ్చేసరికి ఇదండి. ఓకేనా, మీకు అర్థమవుతుంది కదా. ఫోర్ డబల్ నైన్ పీస్ వచ్చేసరికి ఇదండి. కట్ వర్క్ ఈ బోర్డర్లో పెట్టాను కానీ అది వేరు ఇది వేరు. ఓకే, శారీ అయితే చాలా బాగుందండి, సూపర్ ఉంది కదా. ఎక్సలెంట్ పీసెస్ అండి. ఇది బ్లౌజ్ మ్యామ్. ఓకే, శారీ అయితే చాలా బాగుంది కదా. ఇవి ఫైవ్ డబల్ నైన్లో అండి. ఓకేనా, ఆనియన్ పింక్ అండి. శారీ మొత్తం కూడా ఇలా వస్తుంది. అండ్ శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి.
ట్రై అంట. ట్రై చేసి ట్రై చేస్తే సూపర్ నచ్చింది నాకు.
ఇది బ్లౌజ్ మ్యామ్. ఓకేనా, సూపర్ ఉందండి శారీ. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి.
అయితే ఒక్క రూపాయి కూడా లేదు నాకు. మళ్ళీ అప్పు చేయటం ఎందుకు నేను ఆగా. బాగా నచ్చింది నాకు ఇది. అసలు కాంబినేషన్ మామూలుగా లేదు.
ఓపెన్ చేస్తాను. పళ్ళు అండి, అదొక రకమైన పర్పుల్ కలర్ అండి, డస్ట్ కలర్ లాగా ఉంది, చాలా బాగుంది. శారీ మొత్తం కూడా ఇలా కట్ వర్క్ ఇస్తాడు. శారీ మొత్తం ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుందండి. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగున్నాయండి.
కొంచెం కానీ గ్యాస్ నుంచి లేకుండా
బడ్జెట్ ట్రెండ్లో ఆఫీస్ వేర్కి చాలా బాగుంటాయి, క్లాసీ ఉంటుందండి.
డబ్బులు డబ్బులు నాకు గ్యాస్ కాంబినేషన్ సూపర్.
ఒక ఈ శారీ కడితే ఎలా కట్టామో అలా నిలిచిపోయిద్దండి. ఓకేనా, ఎక్సలెంట్ పీసెస్ అండి.
ఆ కాంబినేషన్ రేర్ కాంబినేషన్.
ఇది బ్లౌజ్. ఓకే, బాగుందండి. యాక్చువల్గా మీరు ఈ బ్లౌజ్ కుట్టించుకున్నా అది మీ ఇష్టం, అండ్ ఈ బ్లౌజ్ కుట్టించుకున్నా కూడా బాగుంటుంది. శారీ అయితే చాలా బాగుంది.
ఇంకా ఇది
Five double nine ma'am, miss చేసుకోవద్దు. ఐటమ్ అయితే క్యాక్ ఉందండి. Only five double nine ma'am. ఇదంతా కూడా వర్కే. ఓకేనా, మీకు యాక్చువల్గా ఫోర్ డబల్ నైన్ పెట్టాను కదా, ఫోర్ డబల్ నైన్ శారీస్ కూడా కొన్ని మళ్ళీ తెప్పించానండి. చాలామంది రిక్వెస్ట్గా అడిగారు, అండ్ ఇలాంటి శారీస్ తెప్పించండి మ్యామ్, అయిపోయినాయి అంటున్నారు ప్రతిదీ, ఇది తెప్పించరంటే ఒక టెన్ పీసెసే దొరికాయండి నాకు. ఆ టెన్ పీసెసే మళ్ళీ మళ్ళీ వీడియో పెడుతున్నాను. ఇది వచ్చేసరికి పళ్ళు అండ్ శారీ మొత్తం కూడా ఇదంతా కూడా వీవింగ్ మిస్ వీవింగ్ బుట్టీస్ అనమాట. ఓకే, వీవింగ్ బుట్టీస్. ఇది బార్డర్ ఇలా వచ్చింది. ఇది కట్ వర్క్ కాదండి, ఇలా లేస్ ఇచ్చాడు. లేస్ కూడా కాదు, ఇది కూడా వర్కేనండి. శారీ అయితే చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. ఓకేనా? ఇది ఫోర్ డబల్ నైన్ మ్యామ్. మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి అండి. ఇది బ్లౌజ్ బ్లాక్. యాక్చువల్గా మొన్న వచ్చిన వాటిల్లో ఈ ఈ డిజైన్ రాలేదండి. నాకు చాలా బాగా నచ్చింది ఈ డిజైను. మీరు చూడండి ఒకసారి వీడియో అయినా కూడా. వైట్లో తెప్పించా, వైట్ వచ్చింది ఈ డిజైన్లో, అండ్ బ్లాక్ రాలేదు. అసలు బ్లాకే రాలే కదా, బ్లాక్ రాలే కదా,
బ్లాక్ వచ్చింది, ఈ డిజైన్ రాదు.
బ్లాక్ మీద రెడ్ డిజైన్ వచ్చింది అంతే,
కట్ వర్క్.
కట్ వర్క్ లాగా. ఇది బాగుందండి, ఇది కూడా బాగుంది. ఓకే, ఇక్కడ చిన్న ఒక చిన్న గీత వచ్చిందండి. ఫోర్ డబల్ నైన్ మ్యామ్. అది ఫాల్లోకి వెళ్ళిపోయిద్దండి, ప్రాబ్లం ఏమి ఉండదు. ఓకే, ఇది బ్లౌజ్ ఎక్సలెంట్ ఉందండి, నిజంగా చాలా బాగుంది, మిస్ అవ్వద్దు. శారీ వచ్చిందా ఈ శారీ? రాలా. పళ్ళు అండి లక్స్ గ్రీన్, చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. ఇలా గీత వచ్చిందండి ఇక్కడ. ఫోర్ డబల్ నైన్ అండి. శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ లాగా వచ్చింది. శారీలో హాఫ్ శారీ హాఫ్ దాకా అలాగే గీత వచ్చిందండి. ఓకేనా? మళ్ళీ ఇంతే వచ్చిందండి అని అనొద్దు, ఇంతే కొంచెమే వచ్చింది అనుకోలేదండి, ఇంత ఎక్కువ వచ్చింది అనుకోలేదు అని అలా అనొద్దు. Four double nine ma'am blouse అండి. ఎక్సలెంట్ పీసెస్ అండి, వచ్చిన టెన్ పీసెస్ కూడా సూపర్ ఉన్నాయి, మిస్ అవ్వద్దండి. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేసేసేయండి అండి. ప్రతి శారీ కూడా
అట్లాగే ఓకే.
పళ్ళు అండి.
పడుకోనే ఉన్నాడా?
శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ డిజైన్ ఇలా వస్తుంది, సిమెంట్ కలర్. ఈ డిజైన్ కూడా రాలేదు మ్యామ్. యాక్చువల్గా ఇప్పుడు మిస్ అయింటే ఫోర్ డబల్ నైన్లో శారీస్ కూడా చాలా బాగున్నాయి. ఒక టెన్ పీసెస్ ఏమో అంతే వీడియో చేసింది కూడా. చక్కగా బుక్ చేసుకోండి అండి. ప్రతి శారీ కూడా చాలా బాగుంది. ఓకేనా? మీకు ఎవరికైనా కావాలి అంటే వాట్సాప్ చేయండి మ్యామ్. ఓకే, ఇది బ్లౌజ్ అండి.
దీనిలో.
ప్రతి శారీ కూడా నిజంగా చాలా బాగుందండి, మిస్ అవ్వద్దు. Thank you ma'am.